Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ అయితే రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ బయట అయితే ఉన్నాము. ఇప్పుడు టైం చూసుకుంటే ఎంతైంది, ఫైవ్ ఫార్టీ వన్ అయితే అయ్యింది. ఇప్పుడు రాజమండ్రి నుంచి ఒక జర్నీ అయితే చేయబోతున్నాము, రాజమండ్రి టు గోకవరం. ఇప్పుడు ఒక ఫార్టీ ఫార్టీ కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది. Early morning Rajahmundry bus stand అయితే చాలా ఖాళీగా ఉంది. అలాగే ఒక గంట తర్వాత చూసుకుంటే అస్సలు ఖాళీ ఉండదు అన్నమాట. ఒకసారి బ్యాక్కి రొటేట్ అవుతే ఇది రాజమండ్రి మెయిన్ ఎంట్రన్స్, ఫుల్ ఖాళీగా ఉంది. ఇంకా ఇక బస్సెస్ కూడా ఏం లేవు, ఒక బస్సు అయితే ఉంది. రాజమండ్రి బస్ స్టాండ్ నుంచి బయలుదేరే బస్సెస్ టైమింగ్స్, మనం గోకవరం వెళ్తున్నాం కాబట్టి మార్నింగ్ ఫైవ్ ట్వంటీ నుంచి అయితే ఉంటాయండి గోకవరం వెళ్ళే బస్సెస్. మార్నింగ్ ఫైవ్ ట్వంటీ నుంచి నైట్ టెన్ వరకు ఉంటాయంట. రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్లో సిక్స్ టెన్కి అయితే స్టార్ట్ అయ్యాం మనం. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ లెవెన్ నుంచి, ప్లాట్ఫామ్ నెంబర్ లెవెన్ అయితే చివరి ఉంటుంది. ఇక్కడ నుంచి గోకవరం, పురుషోత్తంపట్నం, సీతానగరం బస్సులు అయితే వెళ్తాయి ప్లాట్ఫామ్ నెంబర్ లెవెన్ నుంచి. మార్నింగ్ సిక్స్ టెన్ అయినా జనం బాగానే ఉన్నారు రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్లో. ఫ్రంట్ క్యాబిన్ సీటే దొరికింది. ఈ క్యాబిన్ వ్యూలోంచి మొత్తం కవర్ చేసుకుంటా పోదాము. అండ్ మనం వెళ్ళే రూట్లో మనకి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కనబడుతుంది. అండ్ రాజమండ్రి Airport కూడా ఈ రూట్లోనే అయితే ఉంటుంది. మనం రాజమండ్రి నుంచి కోనసీమ, వెస్ట్ గోదావరి వెళ్ళాం కదా, వెళ్ళిన ప్రతి జర్నీ కోటిపల్లి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు కోటిపల్లి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాం, మనం గోకవరం బస్ స్టాండ్కి అయితే వెళ్తాం. ఫ్రంట్ మిర్రర్ ఉన్నా కానీ పెద్ద క్లారిటీ లేనట్టుంది. టికెట్ తీసుకునే గ్యాప్లో గోకవరం బస్ స్టాండ్ బయటకు అయితే వచ్చేసాము. టికెట్ కూడా తీసుకున్నాను. టికెట్ ఎంత పడిందంటే జర్నీ అయితే forty kilometres forty rupees ticket అయితే పడింది. ఇప్పటి వరకు మన ఛానల్లో మీరు వరి పొలాలు, కొబ్బరి తోటలు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు, సముద్రాలు ఎన్నో చూశారు. ఇప్పుడైతే ఇంకొక డిఫరెంట్ జర్నీ మాట. కొండలు గుట్టల్లోకి అయితే పోతున్నాం మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి ఈ జర్నీ, నా తర్వాత వచ్చి జర్నీ ఇవన్నీ మీకు కొండలోనే అయితే ఉంటాయి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటే వ్యూస్ అయితే మిస్ కాకుండా ఉండాలంటే కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్లని కొట్టేదే ఉంచండి. మనం ఇప్పుడు వెళ్తున్న road state highway twelve, next national highway five one six ఈకైతే వెళ్ళిపోతాము. దగ్గర దగ్గర ఇరవై నిమిషాల నుంచి అయితే తిరుగుతున్నాము. ఇంకా రాజమండ్రి సిటీ అయిపోవడం అయితే ఏమీ కనిపించలేదు. ఇప్పుడు రాజమండ్రి సిటీ బయటకైతే వచ్చాము. ఇది కొంత మరో ఈ ఊరు కనబడుతుంది కదా, రోడ్డు ఫుల్ ట్రాఫిక్తో ఉంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు అందరూ ఈ రూట్లోనే. నేను మార్నింగ్ రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాను. అంటే నిన్న నైట్ రాజమండ్రి అయితే వచ్చాను.
నైట్ రాజమండ్రి వచ్చి రాజమండ్రి రైల్వే స్టేషన్లో స్టే అయితే చేశాను. రాజమండ్రి స్టేషన్లో రూమ్స్ అయితే అవైలబిలిటీ ఉంది మనకి. క్యాబిన్స్ మాట, మేల్ డార్మెటరీ క్యాబిన్స్ అయితే ఉన్నాయి. నైన్ అవర్స్ అయితే తీసుకున్నాను నేను. Sofa cabin three eighty five rupees అయితే పడింది. అలాగే నార్మల్గా బెడ్ క్యాబిన్ ఉంది, డబల్ రూమ్ ఉంది, డీలక్స్ రూమ్ కూడా ఉంది. ఎప్పుడన్నా రాజమండ్రి సైడ్ జర్నీ చేస్తే రాజమండ్రిలో స్టే చేయాలనుకున్నప్పుడు మీకు రూమ్స్ అయితే ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి లేడీస్కి జెంట్స్కి. అండ్ ట్రైన్ టికెట్ అయితే కన్ఫామ్గా ఉండాలి. రిజర్వేషన్ టికెట్ ఉంటే ఆ టికెట్ బట్టి మీకు రూమ్ అయితే ఇస్తారు. నేషనల్ హైవే సిక్స్టీన్ కింద నుంచి అయితే వెళ్తున్నాం. పైన నేషనల్ హైవే సిక్స్టీన్, కిందన మనం. Gokavaram twenty three kilometres. Airport అయితే సిక్స్ కిలోమీటర్స్ అంటే ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వరకు మనకి రోడ్ ఇట్లాగే ఉంటుంది, డబల్ లైన్ రోడ్డు. ఎయిర్పోర్ట్ తర్వాత రోడ్డు ఉంటుంది చూడండి ఎంత చిన్నగా అయిపోతుందో. ఏం జరిగింది రోడ్డు మీద? ఏం జరగలేదు. పిల్లలు స్కేటింగ్ అయితే చేస్తున్నారు రోడ్డు మీద. సో వీళ్ళకి ప్రొటెక్ట్ చేయడానికి బైక్ల మీద వెళ్తున్నారు ఇటు సైడు. కొలమూరు ఈ విలేజ్. ఇందాక కొంత మూరు చూసాము, ఇది Kolamuru. National highway five one six ఈకైతే వచ్చేసాము. ఎప్పుడు వచ్చామైతే తెలీదు. ఇప్పుడు national highway five one six journey చేసుకుంటూ వెళ్తున్నాం మనం. ఇదే రోడ్డు పట్టుకొని మనం వెళ్తే అరకు వెళ్తాంలో ఉంది. National highway five one six పట్టుకొని వెళ్తే ఈ ఊరేమో గదాల. విలేజెస్ అంటే మరీ చిన్న విలేజెస్ కాదు, సిటీస్ అంటే సిటీస్ కాదు, అట్లాంటి ఊర్లు ఇవన్నీ. ఈరోజు సండే, చేపలు చికెను మంచి గట్టిగా ఉన్నాయన్నమాట. పిల్లలందరూ స్కేటింగ్ చేసుకుని ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు. ఒక టూ కిలోమీటర్స్ బ్యాక్ చూసాం కదా, మళ్ళీ ఇక్కడ కనబడ్డారు. మధురపూడి రోడ్ అంతా మంచిగా మంచుతో ఉంది. ఇప్పటి వరకు చలి తక్కువ ఉంది కానీ ఇంక ఇక్కడ రాబోతుకి ఇంకా ఎక్కువైపోయింది మధురపూడి రాబోతుకి. మనల్ని క్రాస్ చేసుకొని ఒక బస్సు అయితే పోయింది. ఏంటని చూస్తే గోకవరం బస్సు. ఒకే ఒక్కరు ఉన్నారు బస్సులో. మన బస్సులో అయితే almost seventy five percent full అయితే అయిపోయింది. మనం రాజమండ్రి Airport దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము.
పక్కన వాల్ కనబడుతుంది కదా, ఎయిర్పోర్ట్ బౌండరీ వాల్ మాట ఇది. రాజమండ్రి Airport ఇదే. లోపలికి వెళ్ళిపోతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతాం మనం. రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఒక పదమూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది రాజమండ్రి ఎయిర్పోర్ట్కి. గోకవరం వెళ్ళే రూట్లో ఉంటుంది ఈ ఎయిర్పోర్ట్. మనం ఉన్న ఊరైతే బూరుగుపూడి. జనం అయితే ఎవరు లేరు బయట, ఖాళీగా ఉన్నాయి అన్ని ఇంట్లో డోర్లు క్లోజ్లో ఉన్నాయి. వీళ్ళకి ఇంకా తెరలేదు. Six forty five six fifty అయితే అవుతుంది. ఇక్కడ ఉన్న వెదర్కి బయటికి రావాలనిపించదు, చాలా చల్లగా ఉంది. తూర్పుగోదావరి జిల్లా బూరుగుపూడి. ఇప్పటి వరకు ఫోర్ లైన్ రోడ్లో జర్నీ చేసుకుని వచ్చాము. ఇప్పుడైతే డబల్ లైన్ రోడ్ అయితే అయిపోయింది. ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి బూరుగుపూడి వరకు ఫోర్ లైన్ రోడ్, ఎయిర్పోర్ట్ అయిపోయింది కాబట్టి డబుల్ లైన్ రోడ్. ఈ రోడ్లో జర్నీ చేసుకుంటూ వెళ్తుంటే డిఫరెంట్ వైబ్ అయితే ఉంది. ఇప్పటి వరకు మనం కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇక్కడే జర్నీ చేసాం కదా. ఇక్కడ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మొత్తం అంతా. Lambasingi one ninety three kilometres. Burugupudi junction. Junction అని ఎందుకు వచ్చిందంటే దీనికి పేరు, ఇటు సైడ్ ఒక రూట్ ఉంది అన్నమాట. సో ఇది జంక్షన్ అయిపోయింది. ఇప్పుడే చెప్పాను Lambasingi one ninety three, Araku two ninety three, Vizianagaram three ninety seven. ఇప్పుడు బయలుదేరితే అరకు ఈవినింగ్ అవబతికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. రోడ్డుకి అటు సైడు ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. బ్యూటిఫుల్ వరి పొలాలు అయితే ఉన్నాయి. ఇటు సైడ్ అయితే ఏం లేవు, మొత్తం అన్నీ కట్ అయిపోయి ఉన్నాయి వరి పొలాలు. దూరంగా ఒక విలేజ్ అయితే కనబడుతుంది. మరి చూద్దాం దగ్గరికి వెళ్ళిన తర్వాత అదే ఊరో. విలేజ్ అయితే కాదు, పెద్ద ఊర్లాగానే కనబడుతుంది ఊరు. Korukonda one kilometre.
ఇటు సైడ్ కల్లాపులు, ముగ్గులు అన్నీ చూడొచ్చు. విలేజ్ సైడ్ ముగ్గల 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 పదిహేను కిలోమీటర్లు ఇట్లా వెళ్ళాలి. ఇలాంటి రూట్స్ కవర్ చేయాలంటే మనం బైక్ అయితే ఉండాలి. రంపచోడవరంలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉందంట. ఆ ఆలయం ఇక్కడి నుంచి thirty one kilometres. Maybe next vlog నేను అనుకున్నట్టు జరిగితే మీరు రంపచోడవరం కూడా చూడొచ్చు. ఈ ఊరే కోరుకొండ. కోరుకొండ దేనికి ఫేమస్ అంటే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయితే ఉంటుంది. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము చాలా చాలా ఫేమస్. ఇప్పుడు బస్సులో సగం మంది ఇక్కడ దిగిపోతారు ఆ దేవాలయం వెళ్ళడానికి. కోరుకొండకి బస్ స్టాండ్ కూడా ఉంది, చిన్న బస్ స్టాండ్. ఇదే Korukonda R T C bus stand. Almost బస్సులో మొత్తం అందరూ దిగిపోయారు. ఒక నలుగురు ఉన్నాం బస్సులో గోకవరం వెళ్ళడానికి. అదే బస్ లోపలికైతే పోతుంది. గుమ్మల దొడ్డి దూరంగా ఎక్కడెక్కడో కొండలు కనబడుతున్నాయి కదా. నెక్స్ట్ జర్నీ అనుకున్నట్టు జరిగితే ఆ కొండలోకి అయితే వెళ్తాం మనం. రోడ్డు అటు సైడ్ కనపడుతున్నాయి కదా వరి పొలాలు, ఇప్పుడైతే ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇట్లా అందంగా ఉన్నప్పుడే ఇటు సైడ్ జర్నీ చేయగలము. ఎందుకంటే ఇలా విండోలో చూస్తే అలా బ్యూటిఫుల్గా కనబడుతుంటే ఇంకా చూసుకుంటా జర్నీ చేయాలనిపిస్తుంది. అదే తప్పులతో ఉంటే ఏం అనిపించదు. ఇంకొక వన్ మంత్ తర్వాత ఏమి ఉండదు. ఇండియన్ ఆయిల్ ఇక్కడ పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉన్నాయి. Araku natural coffee, Pushkara left canal అంటే ఇది. వీళ్ళందరూ రంపచోడవరం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నట్టున్నారు. ఫ్రంట్ ఆటోలో ఉన్న వాళ్ళందరూ. ఇద్దరు పక్క రైట్కి డైవర్షన్ అయితే తీసుకోవాలి వన్ కిలోమీటర్ ఈ మెయిన్ రోడ్లోంచి. Eluru left main canal.
కొన్ని రోజులు అయితే ఈ వాటర్ కూడా ఉండదు ఇందులో. మధ్యలో విలేజెస్ అయితే ఏమీ కనిపించలేదు. గోకవరం దగ్గర దగ్గరకి అయితే వచ్చేసాము. టూ కిలోమీటర్స్ అయితే ఉన్నట్టుంది గోకవరంకి. రోడ్డుకి ఇటు సైడ్ కూడా పామాయిల్ తోటలే. మనకి ఏలూరు జిల్లా సైడ్ వెళ్ళే కొద్దీ మనకి పామాయిల్ తోటలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందాక చూసిన కోరుకొండ కన్నా గోకవరం అయితే పెద్దది ఊరు. Gokavaram police station right side ఉంది. ఈ గోకవరం నుంచి రంపచోడవరం ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ అంట. గోకవరం నుంచి రంపచోడవరంకి బస్సెస్ కూడా ఉన్నాయి, పల్లె వెలుగు బస్సెస్. బస్ దిగేసానంటే గోకవరం వచ్చేసినట్టే. జర్నీ ఎర్లీ మార్నింగ్ జర్నీ చాలా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.